స్కూల్ డ్రెస్ తర్వాత పాఠ్య పుస్తకాలు ఇక్కడ నేను రావడం జరిగింది వాస్తవంగా మీరు ఏదైతే ప్రధాన ప్రజలు శ్రీనివాసాలు టూ థౌజండ్ సిక్స్టీన్ సెవెంటీన్ తర్వాత ఈ స్కూల్లో ఇంగ్లీష్ మీడియం చేసి వన్ ఎయిటీ సెవెన్ ఎస్ట్రెస్ట్ చేసిన గొప్పదానం అంటే ఐ ఆమ్ అప్రిషియేట్ ఎందుకంటే ఇటువంటి టీచర్లు చాలా తక్కువగా మనం కనబడతాం మన పాత్ర దేవో అంటాం గురుదేవో దేవోభవ అంటాం అంటే ఇటువంటి గురులు ఉంటే మన పిల్లగాళ్ళ భవిష్యత్ కూడా బాగుతుంది పిల్లగాళ్ళు ఉంచు నేను ఒకటే స్థానిక శాఖ అయిన తర్వాత నాకు కోరి కాబట్టి ఉంది నేను ఈరోజు ఈ స్టేజ్ మీద కూర్చుందంటే ఓన్లీ సరస్వతి మాకు ఆశీర్వాదం తర్వాత జాబ్ వచ్చిన తర్వాత కూడా బిజినెస్లో పడ్డాను కానీ ఎడ్యుకేషన్ ఈజ్ ద మస్ట్ ఇంపార్టెంట్ ఇలా పేరెంట్స్ వచ్చి మా పిల్లగాళ్ళకు అడ్మిషన్ తీసుకుంటే స్కూల్ అంటే నేను మా నేను అనుకుంటా ఈ స్కూలే ఎందుకంటే అక్కడ ఉన్న స్థానిక లీడర్లు కానీ ఎన్టీ పిల్లగాళ్ళకు అడ్మిషన్ తీసుకోమంటున్నారు కానీ ఇక్కడ పేరెంట్సే వచ్చి సొంతంగా ఇక్కడ ఉన్న పిల్లగాళ్ళకు మన ఇక్కడ అడ్మిషన్ అంటే ఈ గొప్పతనం అంటే ఉన్న ఇతర స్థానిక టీచర్లు అదే ప్రధాన ఉపాధ్యాయులు టీచర్స్ ఉంటుంది వాళ్ళ అద్దాం ఈరోజు చూస్తే రెండే ఇక్కడ మన టీచర్లు ఉన్నారు టీచర్లు కొంత బాగుంది బిల్డింగ్ కూడా ముందు లేకుండా కానీ పాత గవర్నమెంట్లో ఏదైతే బిల్డింగ్ సెటర్ చేసిన తర్వాత కంప్లీట్ అయింది ఇంకా మనకు కొత్త కావాలా ఇంకా బిల్డింగ్ కావాలా పైన కూడా బిల్డింగ్ కావాలా ఖచ్చితంగా ఎటువంటి ఎడ్యుకేషన్ ఇచ్చే టీచర్ ఉన్నారు రెవెన్యూ గారు ఉన్నారు పేఆర్బ్యూ అధ్యక్షులు కూడా ఉన్నారు వాళ్ళ ఉపాధ్యాయ బృందాలే వాళ్ళకు కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను ఇటువంటి ఎడ్యుకేషన్ ఇచ్చి పిల్లగా నా భవిష్యత్తు చేయాలని కోరుకుంటున్నాను ఎందుకంటే దాదాపు సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ పీపుల్ మా దగ్గర పూర్ ఫ్యామిలీస్ చూస్తున్నారు వాళ్ళకి ఎడ్యుకేషన్ కంపల్సరీ కావాలి ఈరోజు చూస్తే మన ఎస్టీ ఎస్టీ ట్రైబల్ ట్రైబల్స్ ఏరియా స్కూల్లో పిల్లలన్న సబ్బులు పెట్టకుండా మన చేస్తున్నారు అటువంటి లాగా స్కూల్ చేస్తున్నారు అంటే స్కూల్ స్టడీ ఎడ్యుకేషన్ ఇస్తే ఇంపార్టెంట్ అని పెట్టుకొని ఎడ్యుకేషన్ ఇస్తే మన దేశ భవితం బాగా అవుతుంది కాబోయే పది పన్నెండు